ఎటువంటి వీడియో నమ్మవాడు ఆ ముసలిని చేతికి నేను చేయిస్తానా? కానీ ఇప్పుడు ఈ పిల్లగాడు నువ్వైనా భర్త అంటే వీడు ఎట్లాగా అవసరం పడతాడు. వీనితో ఒక్కనాడు కాపురం చేసిన సచ్చిన నా జీవి సర్గం అందిన చాలు అనుకునేటువంటి తన కడుపులో కత్తులున్నట్టు పిల్లలు పుక్కిటిసాలు పట్టుకునే పాపకారం ఉండా పిల్లగాడు నా చేతికి తీసుకున్న కానీ కావాలని అనుకున్నది. కానీ నేనెవరు ఎరికానా?
అమ్మా నువ్వు ఎవరో నాకు తెలియదమ్మా.
నేను ఎవరో కాదు, నా పేరు చిత్రాంగిదేవి.
అమ్మా
నే మీ బాపు నన్ను పెళ్లి చేసుకున్నాడు, నేనే, నా పేరు చిత్రాంగి.
అమ్మా
నేను చిన్నమ్మని కావాలి నీకు.
నువ్వు ఎవరో కాదంటే నా కళ్ళ తల్లి, నువ్వు భార్యమైనప్పుడు నాకు తల్లినగా తల్లివి, అవ్వ నువ్వు పిన తల్లివి కాదే నామా. అయ్యో అవ్వ చిన్నవ్వ రావే నాయవ్వ, అయ్యో అవ్వ చిన్నవ్వ రావే నాయవ్వ, నువ్వు తల్లినగా తల్లివే నాయవ్వ. ఓ అవ్వ చిన్నమ్మ, ఈ అలనా పావురం నీ మాలి మీదకి వచ్చిందటవ్వా, ఆ పావురాన్ని నా చేతికి అవ్వా, నేను వెళ్ళిపోతా.
ఓ కొడుకు సారంగా వచ్చింది వచ్చింది.
అయ్యయ్యో నావ్వా, నా కొడుకు రాదు నాతో వదులుతుంది కావచ్చులే అవ్వా. అదిగో పావురాన్ని చేతి కన్నా వీయలేవా, అయ్యో పావురాన్ని
చేతికల్లా ఇయ్యలేవా
అవ్వా నీకు పుణ్యం ఉండాలి నాయవ్వా,
నాయవా,
అవ్వా నీకు పుణ్యం ఉండదవ్వా నాయవ్వా.
ఉండాలా నాయవా.
పావురాన్ని పావురాన్ని పట్టుకుని నా ఇంటికి పోతనే అవ్వా.
ఇగో ఒక మాట, పావురానిస్తావా నేను పోతా, నాకు తల్లికి తల్లి పిన్న తల్లి అంటాను, నేను కాదని అనునా? ఇప్పుడు పావురం చేతికి ఇప్పుడే పోతాడు, నా చేతికి చేతి తీయాలి, నిన్ను ఎటువంటి నా భర్త చేసుకోకుండా వీరితో కాపురం చేసిందని కావాలి అని చిత్రానికి మనసు అనుకుంటాను. కానీ ఏ కొడుక, ఇప్పుడు ఈ పావురాన్ని నీకు ఇస్తా, నువ్వు పట్టుకొని పోతావు. పోయినాక ఎండలో వాడు వచ్చిన ఎదురు ముఖం పడ్డది, పావురం కొరకు ఏడు చెడిసి నీ కళ్ళు గురుగులైనట్టు అయినాయి. నువ్వు పోయినాక కొడుకు ఎక్కడ ఏం కథరా అంటే, అవ్వా నేను వెయ్యినే నా నాంపల్లి పట్నం పోయినా, మన చిన్న బాబు పెళ్లి చేసుకున్నాడు చిత్రాంగి, చిన్నమ్మ దగ్గర పావురం ఉన్నదవ్వా చిన్నమ్మ ఇచ్చింది అని నువ్వు చెప్తావు. కొడుకు ఏమైనా తిన్నావా తినలేవు రానా మీ అవ్వ అడుగుతుంది. అవ్వ నాకు అన్నం పెట్టలే వాళ్ళరే, మన చిన్నవ్వ నాకు అన్నం పెట్టలేదు అని నువ్వు అంటావు. మీ అవ్వ అనుకోదా, చూసినావా తిన్నా ఏ నాకంటే ఏడు ఎన్నికలు వచ్చింది, నా ఎంగిలి కంచానికి ఆశపడిన సమితి, నేను ఇడిసిన చీరకు ఆశపడిన నా సమితి, నా కొడుకు అన్నం పెట్టదా, దాని అవ్వగారికి గజ్జలేం పట్టుకొచ్చిందా, దాని అవ్వగారికి గజ్జలు తెచ్చిందా అని మీ అవన అన్నదా అని మాటలు అంటది. కొడుకు నేనైతేంది, మీ అవ్వ అయితేంది, అక్క కొడుకు అయినా నా కొడుకు అయినా, నా కొడుకు అయినా అక్క కొడుకు అయినా, మంచిగా కాళ్ళెక్కలు శుద్ధి పెట్టుకొని కడుపు నిండా అన్నం తిను, తిన్నాకలి పావులు పట్టుకొని పో.
ఇంకా నాడు పిల్లగాడు అవ్వంటే నమ్మిండు. అవ్వ నువ్వు ఎంత చక్కని తల్లివే అవ్వా, అవ్వా అందుకేమీ పర్వాలేదు
రామో రాఘవ.
పిల్లగాడు కనుక అద్దాల రేవుల కచ్చుని కనుక చేతి ఎంగిన మూతి ఎంగిన వదినడమో వరకల్లా కూర్చున్న చూసింది వరగ మెల్లలు వేసింది. అవ్వ నువ్వు ఎంత చక్కని గుణమే అవ్వ, అందుకనే మాయ నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టున్నది. మాయ నిన్ను ఏడు దొరకబట్టు కచ్చిన గిసొంటి పిల్లాన్ని అవ్వ అన్నమన్నా పెట్టాలే రాఘవా, అన్నమన్నా పెట్టాలే రాఘవా.
పిల్లగాని చూసిన చిత్రాంగి అబ్బా భగవంత, ఈ పిల్లగాడు ఎప్పుడు తిరిగిపోతురు వంక ఉన్నది. ఇంత అందమైన పిల్లగాడు ఇక ఈ జన్మలో నాకు ఈ జన్మలే దొరకడు. ఆ ముసలాంజ కొడుకు వంచిన కానీ వారి వారాలు కానీ నన్ను ఓర్వక తీసుకొచ్చి ఇంట్లేసిన ఒక్కనాడు ఓ ప్రేమ లేదా, ఓ పెళ్లి లేదు, ముద్దు లేదు, ముచ్చట్లేదు.
తీసుకొచ్చి ఇంత తోలిడు వేయండి అటు
నన్ను ఈ ఎవరిని కథం పోయిన వాడు పోకడ పాడువాడు ఒక్కనాడన్న రాకపాయనా. వాడి పైసలు పాడు పైసలు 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 అని
పోతాను పోతాను సన్నీళ్ళు అల్లకల్ల కాదు మనం
వాడికి సొంత పెళ్ళాన్ని ఇచ్చిపెట్టి పైసలు వేయలేక వాడు ఏ ఏ ఇక్కడ ఉండాలి. వంటశాల బేటి కమ్మకమ్మ వంటశాల బేటికి వచ్చింది ఆనాడు చూడు. ఆడపిల్ల చిత్రాంగి దేవి తన వంట వంటశాల వేడికి వచ్చింది. ఓరే సన్నవారి బియ్యం ఆట ఓ దేవా శంకర,
అయ్యో సరసన్న బియ్యవాడ ఓ దేవా శంకర, సర్వల్ల వంటలాట ఓ దేవా.
సర్వల్ల వంటలాట ఓ దేవా శంకర, దొడ్డు దొడ్డు బియ్యం ఆట ఓ దేవా శంకర, దొరవారి వంటలాట ఓ దేవా శంకర.
నీ పిల్ల పట్టుకొచ్చి ఎటువంటి పిల్లగాడు నా ముఖం నుండి చేసుకోవాలి. ఇక కొడుక నీకు రెడ్ బిర్యానీ, బకెట్ బిర్యానీ అంటారు దాన్ని.
అంటే అవా ఎప్పుడు దాన్ని మా దాని ముఖం చూడలేను.
అలా కలర్ ఎక్కువ వేస్తారు అన్నట్టు, కలర్ ఎక్కువ వేసి అన్నట్టు
మా దాసి అది దానికి ఎరికే.
నువ్వు అన్ని తిన్న బస్తలే మరి.
పడద్దా?
పన్నెండు బీరు తాగుతాయి గట్టే ఉంటుంది.
ఇగో ఇది చికెన్ బిర్యానీ
అది పచ్చ బిర్యానీ
అమ్మ ఇంకా బిర్యానీ తిననమ్మా,
తినాల కొడుక. ఇగో తినాలి నాన్న, అన్ని తింటేనే మంచిగా ఉంటావు.
నాకు అవసరం లేదమ్మా, వద్దమ్మా.
తినాలి, కొంచెం కరస కరస తింటాను నాలుగు రోజులే.
ఇగో ఇష్టంగా తిండి ఎందుకమ్మా, ఇష్టమైన తిండి పెట్టరాదు
అన్ని మంచిది, మనం రాజులు తినేది, ఇటువంటి సుధులు తినేది అద్దు.
అట్లా అట్లా దా దాన్ని పెట్టుకో కుక్క తిన్నట్టు.
నల్ల బిర్యానీ పెట్టు.
అలల్లలలలల హరి కృష్ణ వాసుదేవ అలల్లలలలల. అలల్లలలల హరి కృష్ణ వాసుదేవ అలల్లలలల. అన్నమ్మ పట్టుకొని అన్నమ్మ పట్టుకొని పిల్లగాని వేడిగా చే అన్నమ్మ పట్టుకొని కొడకయ్యో పాలు పోసిన పరమాన్నం వేసిన
రెండు రోజులు అవుతాను తినక పాపం పిల్లగాడు అంతే ఎండుకపోయింది అంత ముఖం అంతా ఇక్కపోయింది,
మనిషి మనిషి ఎండుకపోయింటే కనబడతానే.
ముఖం అంతా ఇగ్గినట్టు అనిపిస్తుంది.
రెండు బర్రె దగ్గర దుడ్డు బలిసి నీకు ఎండుకపోయినట్టు ఎండుకపోడు.
అయ్యో
నువ్వు కదా పాల పాలు పని కుక్క పిల్లక నువ్వు ఉండవు.
అయ్యో కుక్క పిల్ల పాలు సరిపోలేవచ్చు నాకు.
అగో ఆనాడు పిల్లగాడు అవ్వంట నమ్మిండు, ఏమిటి తల్లి చిత్రంగినావా.
తిను తిను తిన్నాను
కానీ అమ్మా ఇవన్నీ అన్నం పెట్టు, నాకు నీకేమైనా అవసరం అమ్మా?
తిన్నాను తినాలి. ఎందుకంటే నీ గురించి కాదు, మా అక్క రత్నానికి కొరకు నీకు అన్నం పెడతానా ఇప్పుడు.
ఓ దీనా దీనాస్ ఉంటే అంత పాపంటే తెల్లవాడ్డాక నేను పతివాతనే అక్క గురించి పెడతాడట పతివాత.
కాదు బిడ్డ, ఇప్పుడు నువ్వు పోయినాక బిడ్డ నీకు చిన్నమ్మ అన్నం పెట్టలేదా నువ్వు అంటావు. మీ అవ్వ అసలు నీ ముఖం చూసి కాదు, మీ అవ్వ రత్నానికి ముఖం చూసి నీకు అన్నం పెడతాను.
అరే జువియో జువియో అయ్యా జువియో జువియో అల్లి ఢిల్లీ రాజు అన్నం కలిపినాడా జువియో జువియో అయ్యా జువియో జువియో ఒక్కొక్క రాజు అన్నము తింటాడాట జువియో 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 అవని మాట వినికెళ్ళి కాడెక్కలు కడుకున్నా వారిని కలిపి అన్నం తిన్నా అవ్వ నాకు పావురం విద్య నా ఇంటి పోతనే అవ్వ.
అవ్వా అవ్వా నువ్వు చూసుకుంటా, అవ్వా నువ్వు చూసుకుంటానే, నేను లేని నావ్వా అన్నమన్నా వీరాబోదే, తల్లెనక తల్లివమ్మ పిన తల్లి ఉన్నావు తల్లి. అవ్వ పావురాని నా కళ్ళ చూపి అవ్వ పావురాన్ని పట్టుకొని నేను పోతలేవో.
కొడుక పోతా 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 అంటాను. ఇప్పుడు నేను ఉండవనా? ఇది నీ ఇల్లు, ఈ ఇల్లు అయితే నీది కాదా? మరి నేను నేను అవ్వను కాదా?
అవ్వవే కన్నా ఇంటికాడ
ఇన్ని రోజులు బట్టి మా అక్క దగ్గర ఉంటే ఒక్క పూట ఒక్క రోజు ఇక్కడ ఉంటే ఏమవుతుంది?
అమ్మ ఒక్కరోజు కాదమ్మా, నేను ఏ వాళ్ళకు వచ్చిన నా పావురం లేని నేను బాధపడకూడదు. ఇంత చూప కాకపోతే నా నువ్వు పావురం ఇచ్చినాక పావురం ఉండవు, మా అవ్వకి ఇచ్చినాక మళ్ళీ వెనక తిరిగి మళ్ళీ వస్తా.
అంటే గట్ట కాదు కొడుక, ఇక మనం రాజులం కాబట్టి నేను పావురం కూడా అవతల పడితే మళ్ళీ అతను వీడు రాడు. కానీ కొడుక ఇగో మనం రాజులం కాబట్టి నువ్వు అన్నం తిన్నావు కాబట్టి మనం రాజులకు అన్న కురుకు తీయాలి. మంచి జాడిచి చంపకాన్ని జోడించి పరిచిన మీ బాపు వండుకునే పరంగి పరుపుల మీద అట్లా కొద్దిసేపు నిద్ర తీసిపో.
అంతే,
అమ్మా ఎందుకమ్మా అంత?
అట్లాగా బిడ్డ ఇగో తిన్నోళ్ళ కాసి ఒక పది అడుగులన్నా ఇటు నడవాలి, లేకపోతే ఇటు తిరగాలి.
అంత బెట్టం పెట్టినట్టు ఉంటుంది కడుపులో.
బెట్ట పెట్టిన గట్లా చిన్న బుక్క చిన్న టానే ఉంటుంది.
ఏమో నీకే బాగా మాట్లాడతావు. అసలు పడతారు. ఓ ఇంకా కుర్చీ వేసుకో, పట్టుకో, రెండు చెప్పులు వేసుకో, సెల్ ఫోన్ పట్టుకో, వచ్చినావా? నీ బాగా చేయరు లేకపోయినా ఇంకా.
సరే పర్వాలేదు, ఒకవేళ పండుకోకపోతే ఏదన్నా మాట అంటది కావచ్చు అనుకున్నాడే రావా. అరే రే పిల్లగాడు స్వామిలో సారంగ ధరునికి దాని మరవం తెలవలేదు. అందుకే అందరు పక్కలారా ధర మరవం తెలియదు, దొర మరవం తెలియదు, ఆడవాళ్ళ మరం అంతవులో దొరకది, అవసరంలో మరం అంతవులో దొరకది. ఆడవాళ్ళు అనుకున్న పని కావాలంటే ఐదు గడియలే తీరుతాడు, మొగోడు అనుకున్న పని కావాలంటే కొన్ని ఏళ్ళైనా కాదాట. చిత్రాంగి మనసులో ఉన్న మరవం తెలవలేదు పిల్లగానికి నావా. సరే కాసేపు వండుకోని పోతుడు పిల్లగాడు వేడిగా ధర ధర ఆయన వండుకున్న నాలుగు ముగల మధ్యలో ఉన్నది. అయ్యయ్య నాలుగు గోరల వారి మంచం నాలుగు పక్కల అంత తెల్లని మంచం పోదియా. నిదరమ్మ నిదరమ్మ అలాడి మేకమ్మ నిదరమ్మ నిదరమ్మ అరే నిదరమ్మ నిదరమ్మ అలాడి మేకము రామమ్మ నిదరమ్మ నిదరమ్మ. నీలారి కన్నులరా పిలిపిలిపిరా ఓలారిగా ఒళ్ళు జ్ఞానమాయన గుర్రు కొడతా ఉన్నడా గుట్టలు ధనెల్లరా మొదపోతా ఉన్నడా మోతుకులు ధన. పిల్లగాడు ఎప్పుడు వండుకున్నాడో.
అని ఆనాడు చిత్రంగా అనుకున్నదే. అబ్బా చిక్కినవరా సారంగా నా చేతులు చిక్కాన పిట్టోలే, ఇక నిన్నెట్లా వదిలి పెడతారా? పాపగారు మీ తను చూసినా అని అడిగింది మహారాజు. నేను నీకు చూసి నీ ఫోటో చూపెట్టి నన్ను పెళ్లి చేసుకున్నాడు. నా జీవితం అడిగాల్సిన వెల్లులు చేసిండ్రా. ఇవాళ నీతో కాపురం చేయకపోతే సత్యనాన్న జీవి సర్గవంతది అనుకున్నదో అని ఆనాడు చిత్రాంగిదేవి రాజు నరిగేంద్ర అది లేని అలా. మరి ఆనాడు ఒక్కొక్క దర్వాజోడు ఒక్కొక్క దర్వాజ మన రంగాము సేన, ఒక్కొక్క దర్వాజ మన రంగాము సేన. బాల బయలు వెళ్ళేనా దేవి బయలు వెళ్ళేనా, బాల బయలు వెళ్ళేనా దేవి బయలు వెళ్ళేనా, పిల్లగాని బేటికో ఓ అమ్మా పిల్లగాని బయటికి తాను వస్తా ఉన్నది, పిల్లగాని బయటికి తాను రానే వచ్చేనా, పిల్లగాని దగ్గరికి వచ్చింది. తలుపులు మూసింది, పండుకున్న గది కాడికి వచ్చింది. అబ్బా దేవుడా, ఏ తల్లి అన్నదా ఆ బ్రహ్మ నిన్ను నా కొరకే పుట్టించిన వచ్చిన ఈ జన్మ నీ దగ్గర కాపురం నీ జన్మ ఉండేందుకు లేకెందుకురా అని కలం మరిచిన కోకిల గానం మరిచిన మరి నాట్యం మరిచిన నువ్వు నన్ను మరిచిన నేను నిన్ను మరవను బావా, I love you బావా.
ఓ దేవుడా, అవు అవు ఆహా అబ్బా అంటే
బాత్రూమ్ కూడా పట్టుకోమ్మా మరి.
గోర్లు పట్టుకుంటారా నీ దగ్గర చేతి చేతి
వీరికే సుధర్మ కాబోలు చెత్త చెరుకు పట్టుకొని తిరిగే గట్టిగాడు.
అని పిల్లగాని దగ్గరికి వచ్చింది. లేపుతా చిన్నమ్మాయి ఏందో అంటాడు, ఇక్కడ అవతల పడతాడు. నేను చేతికి చేట్లు ఇస్తాడు, మెల్లగా నేర్పుతోటి అర్ధించిందని కావాలి. ఆ పండుకున్న పిల్లగాని దగ్గరికి వచ్చి పిల్లగా స్థానంగా ఓ పిల్లగా వాళ్ళేమో రాదమా నీకేటి నీళ్ళ నీకేటి నీళ్ళ నీళ్ళు నువ్వు నీళ్ళు నువ్వు నా పాలు కాదు లేవరాదమా నీకేటి నీళ్ళ నీళ్ళు కాదు నువ్వు నా పాలు కాదు.
ఏయ్ ఆ
ఏడు వేల ఏడు వేల ఎడ్ల మంద అయినాయి, వాటి మీద పదివేల పసుల మంద కాలు మీదరా కాలు ఎత్తా ఉన్నారు, లేపినా లేవడా ఊపినా ఊగడా. ఓ దేవుడా,
అబ్బా నువ్వు విధిలేస్తే ఇలా దేవిని ముట్టి అందరూ
కొడుకా ఆయన చూస్తాడో పుట్టిరా. ఓ దేవుడా, ఇద్దరు పాడవడ ఇస్తుంటుంది. ఒక్కనాడు కాకుండా ఓడా నాన్న ముసలోడు వాడు వాడా వాళ్ళు ఎట్లా మురిసి చేసుకు లేపినా లేవడా ఊపినా ఊగడా, లేపినా లేవడా ఊపినా ఊగడా. చక్కెర గింతరా నేను
అరే అమ్మా, ఇలా పండుకోకూడదని పండబెట్టి ఇలా ఉక్కు గొల్లాలు వేసిన, సిక్కు తాళాలు వేసినావు. అవ్వా నేను పండుకున్న పడగదిలోకి వచ్చి నన్ను లేపుతాను, ఎందుకు లేపుతాను అమ్మా?
నీకు నన్ను అమ్మంటాను, నీకు నోరు ఎట్లా వస్తుంది?
అయినా చిన్నమ్మా, నా పావురం నాకు ఇంత పట్టుకొని పోతే నీకు పుణ్యం ఉంటుంది కదా, తలుపులు తీయవమ్మా.
చేతి నేను నీకు చిన్నమ్మనైతానా? నేను చిన్నమ్మ వయసులో ఉన్నానా?
నాకు తల్లినగా తల్లి లాంటిదాని, నా నాన్నకు భార్యమైనప్పుడు నువ్వు నాకు తల్లినగా తల్లి చిన్నమ్మవు కదా
ఒక మాట, ఇలా తల్లినకే తల్లి నా తండ్రికి వారే నువ్వు నాకు చిన్నమ్మ అంటాను. అసలు మీ తండ్రి అంటే ఏం చేసిన ఎరికేనా? నీ తత్వీరు ఫోటో తెచ్చి నాకు చూపెట్టి నాకు చూసిన నువ్వంటే ఇష్టం, నీ ఫోటో చూపెట్టి నన్ను మోసం చేసి మీ అయ్య పెళ్లి చేసుకున్నాడు. మీ అయ్య పెళ్లి చేసుకున్న ఇంతవరకు మీ అయ్య చేతికి చేయలే. ఎందుకో తెలుసా? ఈ ఫోటోలలో పిల్లగా నువ్వు రాకపోతావా, నీతో కాపురం చేయకపోతావా అని నీ కన్న తన ముఖమే చూడలే. నేను నీకు భార్యను కావాలి, నువ్వు నాకు భర్తవు కావాలి.
అమ్మా. అసలు పెళ్ళి అన్న సంగతే నాకు తెలియదు. గందుకని ఆనాడు అవ్వాయి ఏంటంటే నా నాతో నువ్వు ఒక్క మాట చెప్పకుండా కుడగా మనం ఇక్కడ ఉండద్దని నా పెళ్లి పట్నం వదిలిపెట్టి వేములవాడ పులవారల మావ నన్ను దాదుకుంటాను. అవ్వా నీకు పుణ్యం ఉంటుంది. నావ నన్ను నమ్మకనే ఆటో తోలింది. ఇక్కడ తోలినాక అమ్మా సరే నా నాయన ఏదో మరి నిన్ను మెచ్చి పెళ్లి చేసుకున్నాడు.
మోసం చేసి మీ అయ్య నన్ను మెచ్చిండు, నేను మీ అయ్యను మెచ్చాను, నువ్వు నాకు ఇష్టం. ఇప్పటికీ నీ తత్వీరు ఫోటో నా ఎద మీదనే ఉన్నదిరా.
అవ్వా నీకు పుణ్యం ఉంటుంది, అవ్వా నీకు దండం పెడతానే, ఇలా కన్న తల్లితో నీ కాపురం చేసేంత పాపాత్తుని కాదే అవ్వా, నన్ను వదిలిపెడితే నేను పోతానే.
అవ్వా
అవ్వా నీకు పుణ్యం ఉంటుంది, నా తల్లి అనుకుంటానే. అవ్వా నీ కొడుకుల కొమ్మలు ఏం దానివే, నువ్వు నా తల్లివని అవ్వ నీ ఎట్టి సాకిరి ఎత్తా.
నువ్వు నాకు సాకిరి ఎందుకు చేయాలి? నువ్వు ఎందుకు ఎడతాను? ఇప్పుడు నేనేం బాధ పెట్టినా నువ్వు నాకు నచ్చినోడివి, నచ్చినోడికి ఇచ్చిన చాలు, కోరినోడు కొంగు పెట్టిన చాలు. పిల్లగా సారంగా ఇన్ని రోజుల బట్టి నీ రాకగా ఎదురు చూసిండ్రా పిల్లగా.
అబ్బాబా పిల్లగాడు ఒకసారి రెండుసార్లు మూడు సార్లు వెనకని ఎన్ని ఎప్పుడు కదే మాట మాట్లాడు. ఏమిటి బాబా తురాలా, నా ప్రాణమేనా పర్వాలేదు అమ్మా, నీ కొంగు నేను పడ్డనే, నీ కొంగు నేను పడ్డనే అమ్మో రామా.
అబ్బా
ఏమిటి పాపాతురాలా, నీ కొంగు పడితే కనుక నా కన్న తల్లి కొంగు పట్టినట్టు నువ్వు గోడకేసిన సున్నం లాంటి దానివి.
ఇక్కడ నుంచి ఎట్లా పోతావు?
నువ్వు ఒక అద్దం అనుకుంటే కింద పడితే ముక్కలవుతుంది పాపాతురా. అమ్మ అమ్మని పిలిచి కొడుకుతో అని కాపురం చేద్దామని కూడా పాపోకుండా
అయ్యా రావు రావు పిలగా పిలగా రావు పిలగా పిలగా ఆటల గడిచేపు ఆటలాడలేవా ఆటలాడలేవా పిలగా తోకన గడిచేపు పిలగా
పిల్లగా.
ఎగ్గిడెందుకు నేను
నాకేరకనా?
నువ్వు అడ్డుతావా?
అయ్యో బాబా బాబా అమ్మా బాబా బాబా అయ్యా
పాపమ్మ ఇంట్లో పిలగా పత్తి గింజల్లా
అమ్మా దోశ దోశమే అమ్మా
దోసమ్మ ఇంట్లో పిలగా దోసం
ఏమంటావా? ఏమంటావు?
యా దోశ దోశనే అమ్మా దోశ దోశనే అమ్మా
దోసమ్మ ఇంట్లో పిలగా దోస గింజల్లా
కొట్టేటి వానాలు అమ్మా, కొట్టేటి వానాలు అమ్మా, వాన కొట్టబోమే తల్లి.
అది ఏడేళ్ళు కాలం పైన ఏం తాగుతుంది వచ్చా
అంటే ఏడేళ్ళ కాలం పోతే ఎట్లా పోతావు?
ఏడేళ్ళ కాలమేనాక ఎట్లా బతకవే?
బొచ్చ నీళ్ళు చెర్ల
మన కొత్త కొన్న సంటేపల్లి బట్టి మొత్తం ఎండిపోతాను పొలాలని.
మనకేండిపోతుంది. ఇక్కడ రాంపూర్లో చూసుకున్నాం, ఇక్కడ రాంపూర్లో చూసుకున్నాం ధర్మసారి తీసి పెడితే బొచ్చ నీళ్ళు వస్తాయి.
నెర్ర నెర్రలు నెర్రలు వచ్చే నెర్రలు ఆడవాడు పన్నెండు గంటల దాకా పైపులు దాకా అవుతాను అందని అంటారు అక్కడ.
మనకెవరు ఇచ్చి పెట్టాలి?
మరి పాపాను ఒక్కడని వస్తాను మరి.
ఏ ఇవాళ వస్తాం మూడు గంటల నుంచి వస్తాం ఇక.
అయ్యా వద్దు వద్దు అమ్మా, పన్నీరు పంటలు అమ్మా, పంట పంట పోవే తల్లి.
పని ఏముంది? ఎందుకు రా బొచ్చలు ఎప్సైపోవాలి అలా బియ్యం
నీ నీ మింగడే నీ అవ్వ మింగడే అది
అవి వచ్చినాక బిందెలు పెడతారు మనకు.
ఉన్నంతసేపు నాయే అవి కొడతాను మళ్ళీ పండవని పొల
అంతేనా? ఎక్కడ పడితే
అయ్యా కొంగు వంటలేనే అమ్మా, కొంగు వంటలేనే అమ్మా,
కోరిక నేను కోరికన్న నీరు పిల్లగా రారా అబ్బో ప్లీజ్ రా.
నువ్వు తల్లివి కావాలే అవ్వా, తల్లివి కావాలే అవ్వా,
నేను తల్లిని కాదయ్యో పిల్లగా, నీకు తగిన భార్య పిల్లగా.
నీ కాళ్ళు మొక్కుదానే అవ్వా, నీ కాళ్ళు మొక్కుదానే అవ్వా.
ఒకసారి కాళ్ళు మొక్కుతా, నేను వంద సార్లు కాళ్ళు మొక్కుతా.
నీకు కావరం వచ్చి కాళ్ళు కోరి బాగున్నావా ఊసిపోయినా ఇక రాదే తలడిస్తాను పోరి.
అబ్బరా అబ్బరా, నాకెవరో ఎందుకురా, నచ్చినోడికి ఇచ్చిన. అరే బొర్రె బొర్రె ముందరి బొర్రె బొర్రె నాకెందుకైనా నాకు అద్దు.
ఏమన్నా మనిషి
వద్దు వద్దు అమ్మా అమ్మా, ఎందుకే నా ఎంబడి పడతాను?
నైస్ ఫీలింగ్ లేనే లేదు. ఏ రిలేషన్ పిచ్చక్క
మా కొడుకు రాజున్నాడు, వాళ్ళ కొడుకు పెళ్లి కాలే, మా మనవనికి పోయేస్తాడు పో.
అదయ్యో అబ్బో వాళ్ళ మన నీ మనవడు తక్కువ గుడ్డలు బొర్రిస్తాడు బొర్రిస్తాడు.
కాలిపోతాడు వాడు.
ఆయన లేచినాక ఒక్కసారి కాలెత్తే అటే అలుగుతా.
నేను బ్లేడ్ బాటి దొరన తాగుతాడు.
అత్త నాకు ఆయన నువ్వే రాదురా.
అయ్యో వద్దు వద్దు అమ్మా అమ్మా
అబ్బా ప్లీజ్ రా, అబ్బాయి బాంచర్రా.
అమ్మా, నీకు దండం పెడతాను.
నేనేమైనా గడ్డపర పడతామంటానా, పారవ చేస్తామంటానా?
నేను గడ్డపర్రలు పెట్టి తాగటం కాదు. ఓ మరి రోజు కథ రమ్మన్నా తీరుతలే. నేను గడ్డపర్రలు తాగుతానా?
ఇగో గుడ్డలు వచ్చి కట్లు కొట్టమంటాను.
నేను కట్లు కొట్టబోను.
అబ్బా ఇయ్యో రావా సరే చూస్తా అని ఆనాడు చూసినావా గంట రెక్కలు అందుకొని గిర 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 చెప్తాంది.
రాను, చూస్తావు.
కొడతా ఉన్నది. పాపకారము అనుకున్నది పిల్లగానికి ఇట్లా విత్తనా మీద మోగలుగుతాయి కావచ్చు అని తల్లి కడుపులోకి వెళ్ళి ఎట్లా పుడతామో అదే ప్రకారంగా ఒంటి మీద బట్టలు ఇడిచేసి పిల్లగాని మీద సద్దల గుమ్మలే కూర్చున్నదమ్మా.
కానాడు పిల్లగాడు ఏమనుకున్నావు అయ్యా? సంతాన పరమిచ్చిన భగవంతుడు ఎక్కడ పోతివిరా నాయన, ఇచ్చి మర్చిపోయినవా నానో? అయ్యా నా ప్రాణం పోతుంది నాయనా, నా వయత్తది కావచ్చునా? ఓ భగవంత ఎక్కడ ఉన్నావు ఎవడారా రాజన్నని అది వేసే వరకల్లా గుల్లె ఉన్న నందులన్నీ కడికడి కడికడి వెంకలు కొట్టబట్టేనా? ఇక్కడికడికడి వెంకలు కొడుతుంటే భగవంతుడికి నేను ఇచ్చిన సంతాన బలమే, నేను ఇచ్చిన సంతాన బలమాయే. ఆ భగవంతుడికి ఆ ఒళ్ళు పువ్వులు అవుతుంది. అయ్యో పాపం పిల్లగాని పానం పోతే వాళ్ళవ్వ బతకదని భగవంతుడు పిల్లగాని ఏడు ఓళ్ళ బలం ఇచ్చినాడా? ఏడు ఓళ్ళగల బలం ఇచ్చే వరకల్లా పిల్లగాడు అబ్బా ఇలాకి పాపగారి ఉండ శీలం చూస్తానని అయ్యా శాతలో నా చెయ్యి వేసరా.
చేసి అబ్బాయి నేను ఇక్కడ ఉండను అనుకోని పిల్లగాడు అయ్యా తను కూడా బయలు వెళ్ళాడు. పిల్లగాడు వేసిన తలుపుల గాడి కచ్చి ఒక తన్నదంతా ఏడేడు దర్వాజలు కుల్లైపోయానమ్మా. అగో కంటెమాకు గోడ గోడ మీదకెళ్ళి పిల్లగాడు బయట దొరికిండు. పాపకార్యముండ గిద గిద ఉరికొచ్చి అయ్యయ్యో ఒకప్పుడు కనుక పిల్లగాని భుజం మీద లింగాల చెల్ల అందుకున్నది.
అందుకున్నది పిల్లగాడైన గోడ యువతలు కావాలి.
ఆవులు
చాలా నిమిషం పాపగారు చిత్రాంగది ఏమైంది?
ఆవులమంట
ఆ లింగాల కాయలు అందుకుని అబ్బ రారా, అబ్బ రారా, అబ్బ ప్లీజ్ రా, ఒక్కసారి రారా, నీతో ఒక్కసారి కాపురం చేసి సచ్చినా నాకు ఈ సర్గం వస్తుందిరా, అబ్బ ప్లీజ్ రా, మీ అయ్య ముసలోరా.
నీళ్ళ అమ్మా వదిలిపెట్టి వదిలిపెట్టి ఛీ నేను సత్యంది నీతో కాపుతానా? ఛీ పాపగారి ఉండ ఇయ్యల్ల ఒక్క వేల వెనకనైనా నేనేమో బాట మీద ఉన్న పాపగారి ముండ లోపలైంది. ఎవరన్న చూస్తే అయ్యయ్య మా నాయన వచ్చినాక నాయన అని చెప్పుతే మా నాయన అతడు దాని పాలన తీస్తాడు అనుకోని పిల్లగాడు లింగాల చెల్లని ఎప్పుడు వదిలిపెట్టిండో గోడ పక్క పొంటి నతికిండు పిల్లగాడే. ఆ గోడ పక్క పొంటి నతికే వరకల్లా పాపగారి ఉన్న చిత్రం ఏమంటాదో అని ఇంటనని ఆ పిల్లగాడు గోడ సాటుకుని నిలబడ్డాడు.
ఆ పిల్లగాడు కూడా సాటుకున్నాడా? చిత్రంగా అనుకున్న ఆ లింగాల కాయలు గుంజుకున్నది. ఇప్పుడు పోయిండో అనుకున్నది. అనుకున్న చిత్రాంగ మనుషులు అనుకుంటాను. ఓరి పిల్లగా సారంగా, ఓరి పోతావు పోతావు పరుడో పరుడో సారంగదరా, పోతావు పోతావు పరుడో పరుడో సారంగదరా, ఎంత దూరం పోతావురా, ఎంత రాజ్యం వెళ్తావురా,
ఎంత చదువు చదువుతావురా,
ఎంత దూరం పోతావురా, ఎంత చదువు చదువుతావురా,
ఎంత చదువు చదువుతావురా,
ఎంత దూరం పోతావురా, ఎంత చదువు చదువుతావురా, మీ అయ్యారా మీ అయ్యా వచ్చినాక కానిపోని మాట కంకణల్ని దారి
వచ్చినాక మాటలన్నీ దారపోసి నా ఒంటికి బండి కట్టి
ఒంటి ఆ ఒంటి కళ్ళ నిన్ను వండబెట్టి ఆ నాంపెల్లి బండ మీద నీ పానం తీపిస్తా.
పోదా పోదా.
పోతా పోతా పొరడో పొరడో సారం కదరా.
అరే మరి ఆనాడు కన్న తల్లి ఏమంటుంది, పాపగారి ముందు ఏమంటుంది, అరే నువ్వు ఎంత దూరం పోతావు, ఎంత చదువు అవుతావురా, మీ నాయన వచ్చినాక కానిపోని మాటలు కంకర దారపోసి నా పెళ్లి బండ మీద నీకు ఒంటిగీర బండి కట్టి బండిలో నిన్ను వండబెట్టి ఇనుప గొలుసుతోని కట్టేసి నా పెళ్లి బండ మీద కరకర కరకర గొంతులు గోపిద్దనన్నది. ఓ రామ రామ. అగో అప్పుడు పిలగాడు మా పాపగారి ముండ అన్న మాటలు శివనందు పెట్టుకోని, అవ్వో నువ్వు అన్న మాట నేటికి రుణమయ్యింది అవ్వా, ఇక నా ప్రాణం ఎట్లయినా పోతుంది, పాపగారి ముండ నా ప్రాణం తీస్తాను కొన్ని లింగాలు సెల్ల తీసుకున్నది, ఆ ముండ దాచి పెట్టుకున్నది. అబ్బాబా అప్పుడు పిల్లగాడు ఏమనుకుని నా ప్రాణం పోయే ముందు ఆఖరి సారి నా వద్దు అన్న కడుపు నిండా మాట్లాడత్తా.
అవ్వ నేను తప్పు చేయకుండా తప్పు చేసిన పాపాతునైపోతేనే అవ్వా, ఇక నా ప్రాణం ఎట్లయినా తీద్దని అనుకోని పిల్లగాడు సారంగ ధరుడే అవ్వా. పిల్లగాడు గవ్వలంటి కళ్ళు రవ్వలు రవ్వలు సినుకులు అడుపుకుంటా ఈగ ఈగ బతుకా నేనుండా, ఈగ బతుకా నేనుండా, ఇక నేను బతకాను ఓ దేవుడా, ఇక బతుకా నేనుండా. పాపగారి దేవుడు, పాపగారి దేవుడు, నాకు పాడురా తరాసేను ఓ దేవుడా, అవ్వ పాపగారి దేవుడు, అయ్యో దోసకారి దేవుడు, దోసకారి దేవుడు, నాకు దొంగరా తరాసేను.